రామయ్య కోసం నిర్మించిన అయోధ్య భవ్య రామ మందిరం ప్రారంభోత్సవం గురించి తలుచుకుంటేనే మనసు పులకిస్తుంది. అయోధ్య రాముని దర్శనం కోసం దేశం యావత్తు ఎంతో ఉత్కంఠగా ఎదురుచూస్తోంది. ఈ శుభతరుణం అతి త్వరలోనే రానుంది. కొత్త ఏడాదిలో దేశ ప్రజలకు రామయ్య దర్శన భాగ్యం కల్పిస్తోంది కేంద్ర ప్రభుత్వం. అందుకు అన్ని ఏర్పాట్లు చకచకా జరిగిపోతున్నాయి. ఉడతాభక్తిగా అన్న మాటకు రామాయణంలో ఎంత విలువ ఉందో అందరికీ తెలుసు. ఇప్పుడు ఆ నర్సరీ చేసిన కృషిని అలాగే సరిపోల్చాలి. దేశవ్యాప్తంగా భక్తులు అయోధ్య రాముని పట్ల తమకున్న భక్తిని వివిధ రూపాల్లో చాటుకుంటున్నారు. ఒకరు పాదుకలు అందిస్తే మరొకరు గంటలు, ఇంకొకరు ఆభరణాలు, నైవేద్యాలు, అక్షింతలు ఇలా రకరకాలుగా కానుకలు పంపిస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా కడియపు లంకలో మొక్కలతో అయోధ్య రామమందిర నమూనాల్ని రూపొందించి చెలో అయోధ్య అంటూ రామయ్య దర్శనాలకి పిలుపునిచ్చారు. ఈ దృశ్యాలు నెటిజన్లను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. తూర్పుగోదావరి జిల్లా కడియపులంక సత్యదేవ నర్సరీలో కొత్త ఏడాదికి మొక్కలతో స్వాగతం పలికేలా ఓ ప్లాన్ తయారు చేశారు. 2024కు welcome చెప్పడానికి, అలాగే రామయ్యకు ఉడతాభక్తిగా ఈ మొక్కలతో అయోధ్య రామమందిర నమూనాను తయారు చేశారు. దీనికోసం 50,000 మొక్కలను ఉపయోగించారు. ఇది అందరినీ ఆకట్టుకుంటోంది. వారం రోజుల పాటు అక్కడి వారంతా శ్రమిస్తే అందమైన ఈ దృశ్యం అందరి కళ్ల ముందు నిలిచింది.
సుమారు కొన్ని ఒక 50,000 నుంచి ఒక 60,000 మొక్కలతో దగ్గర దగ్గరగా ఒక నెల రోజుల నుంచి మా కర్షక మిత్రులు అందరూ కూడా కష్టపడి దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది సార్. ఇదే విధంగా ఏంటంటే హిందూ ధర్మాన్ని చాలా వరకు కూడా మనం నిలబెట్టే విషయం చాలా చాలా మంచి విషయం అది. దాన్ని మన మోడీ గారు చేస్తున్నారని కాదు, ప్రతి ఒక్కరు కూడా గమనించి మన కింద స్థాయి నుంచి ప్రతి ఒక్కరు గమనించి దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి అయోధ్యని మనం ఎలాగ నిర్మించుకున్నాం, మనం సాధించుకున్నాం, అలాగా హిందూ ధర్మాన్ని కూడా ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క పౌరుల్లో, భారత పౌరులు ప్రతి ఒక్క పౌరుల్లో కూడా ఆ దృఢ సంకల్పం ఉండాలని కోరుకుంటూ మళ్ళీ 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 చెలో అయోధ్య అని చెప్పి మన శ్రీ సత్యదేవ నర్సరీ యాజమాన్యం తరపున చెప్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు.